తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం చెరువుపేటలో రాతి చెరువు పేట కూటమి నాయకులు మరియు ఆర్సీపీ బాయ్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ వేడుకల్లో అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పాల్గొని అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వృద్ధులకు, మహిళలకు చీరలను అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, బిక్కవోలు కూటమి నాయకులు అందజేశారు. ఈ కార్యక్రమంలో బిక్కవోలు మండలం గ్రామ కూటమి నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు, సంఘస్థులు పాల్గొన్నారు.
బాయి మహాలక్ష్మి గారు, దేవుడమ్మ గారు, జొన్నవరపు మార్త గారు.
వేడుకలకి ముఖ్య అతిథులుగా విచ్చేసిన సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీనివాసరెడ్డి గారు, రాయుడు రామచంద్రరావు గారు, మాజీ సర్పంచ్ అప్పలస్వామి గారు, మాజీ ఎంపీటీసీ త్రిమూర్తులు గారు, యువ నాయకులు రమేష్ గారు, వేదిక ముందున్న యువతకు, మహిళలకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ముఖ్యంగా అందరికీ నూతన సంవత్సర మరియు క్రిస్మస్ మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నా. మరి 2025 సంవత్సరం ముగిసి 2026 సంవత్సరంలోకి మనం అడుగుపెట్టడం జరిగింది. 2025 సంవత్సరం మనకు ప్రపంచవ్యాప్తంగా అనేక చేదు అనుభవాలను మిగిల్చిన సందర్భంలో 2026లో పెద్ద ఎత్తున ప్రపంచ మానవాళికి శుభాలు జరగాలని, సకల మానవాళి సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ యేసు ప్రభువుని అందరం ప్రార్థించుకుంటూ, ఏదైతే మనం డిసెంబర్ 25వ తేదీన క్రిస్మస్ వేడుకలు నిర్వహించుకున్నారో ఆ క్రిస్మస్ సందర్భంగా కూడా మీ అందరూ ప్రపంచ మానవాళి కోసం క్రీస్తును ప్రార్థించిన సంగతి మన అందరికీ తెలుసు. ఆ క్రీస్తు ప్రపంచమంతా వ్యాప్తి చెందిన క్రీస్తు మతం ఏ విధంగా అయితే వ్యాప్తి చెందిందో అదేవిధంగా క్రీస్తు కృప వలన